ఇక్కడ దాసిని విక్రయించి ఎక్కడరా?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసను విక్రయించుతున్నాడను.
మరి నీవెవడమో తెలుపుము.
నేను ఎవ్వనైనా తమరికెందులకయ్యా?
అదేమిటో పేరు చెప్పుడికే సందేహించుతున్నావే. మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొంగతనములో భాగ్యవంతునకేదైన బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని గప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
నీ అదృష్టమునకు ఎక్కడనో లభించినదంటావు ఈ కాంత.
అవును,
మరి బోయవానికి రామచిలుకలాగా. మరి పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రునను, ఈమె నా భార్య చంద్రమతి.
ఓహో, ఆ విశ్వామిత్రుడు కప్పుబడింది నచ్చింది నీవేనటయ్యా?
అవునయ్యా,
తపోధరుడైన ఆమునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వతనికి ధారమైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవట వలన
ధారపోయినప్పుడు ఇందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నవా?
సత్యశీలమే పత్రము, మా ఉభయల చిత్తములే సాక్ష్యములు.
ప్రాణములు ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకు సాక్ష్యములకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఉండు ఉండుము, నాకు మంచి ఉపాయం దోసినది. నన్ను ఆ విశ్వామిత్ర వద్దకు తీసుకొని పోయి ఈ ధనము నీకు ఇవ్వవలసింది కాదని పోరాడుము. నేను నీ పక్షాన న్యాయవాదత్వం గైకొని రాయి గుద్దుతూ గుద్దుతూ వాదించెదను. ఒకరికి పదుగురు సాక్షులను అప్పును ఎగవేయటంలోనూ లేని అప్పును దారిపోయానికి తలగనగటి ఘటించడంలోను నన్ను మించిన వారి కాశికాపురంలో లేరు. పద, నేను నీకు అండగా నుండగా విశ్వామిత్రకి విశ్వామిత్ర ఏమి చేయకూడదు చూద్దుము.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించలేదు. ఇక పౌరుషము నమ్ము.
అయ్యలారా, అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కాని ఊరకుండు, నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాక్షూతి నాకెడు కష్టంబును తెచ్చలేని దివ్య భోగమునన్నింటి నాకాచనకారికిచ్చిన నే సత్యముండప్ప, నే సత్యముండప్ప, ఇటు సూర్యుండటు తోచనేను వినుండి మీరు ముమ్మాటిగా. ఆ
నీవు ఎంత సత్యసంధుండవైనను ధనము పట్ల కొంచెము సడలింపు ఉండవలెనయ్యా. అందులకే అన్నారు సర్వే జన కాంచనమాశ్రితి అని. నా ఈ న్యాయశాస్త్ర ప్రమాణం ఆచరించి పద ఆ కౌశికుని వద్దకు పోదుము. అలాగున కౌశికుడే పాలయ్యి, అలాగున కౌశికుడే పాలయ్యి ధనాశ చేత వలదుడుకుము నీకేల ఈ నీకేల ఈ వేదాంతము పాలల్లని పిల్లి గలది పరికింపంగన్. పాలల్లని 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 పాలు పాలు పాలు.
భజన కాలక్షేపమునకు వచ్చిరా, దాసిని కొనుటకు వచ్చిరా?
ఏదో మా శిష్యుడు కొంచెం సంగీతం నేర్పుదామని. సరే సరి సరి చెప్పు. సరి సరి, నీకు బాగుపడే యోగము లేదు. తీయని చెరుకు పానకము నోట పోయించినను విషమని గ్రక్కవానికి ఎవరేమి చేయుదురు? సరే, నీ భార్యని ఎంతగా మీదో ధర చెప్పము.
నక్షత్రేశ్వర, ధర చెప్పు.
అయ్యా విప్రతమా, ధర చెప్పుచున్నాను, సావధాన చిత్తలై ఆకరణింపము. తంతావలంపై బలవంతుడొక్కండ నిలిచి పైకి రతనం వెల్తటి దవ్వుగా అంతటి యుద్ధంబునిచ్చి అగ్నివల్కొనుమా.
ఓరే కేశవా, ఇదేమి సౌకబేరముగా లేదురా.
మరి పంచాంగము కట్టుకు వచ్చునా ఏమి?
ఓరి చెడుగా మా ఆయావారపు జోలిని చూసి ధనహీనుడుగా గణించుతున్నావా ఏమి? దాసిని పంపించము, ధనమిచ్చేదను.
హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వత్తును, నువ్వు విశ్వేశ్వర దేవాలయమునొద్ద నుండము.
అట్లేనేనయ్యా.
దాసి కదలవా మరి?
అయ్యా వచ్చుచున్నానయ్యా, వచ్చుచున్నాను. నాథ, మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీననైపోతుని. ఆ ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నాకింక దిక్కెవరు స్వామి, నాకింక దిక్కెవరు? కదలవేయని కదలవేయని విప్రుడడలించుటకు ముందు కనులార మీ మోము కాననేడు. పదవేమని వటుల్ నడలించుటకు ముందే మీ నోటి నుడితే నెలాననేడు. నడువవేయని విప్రుడడలు పెట్టుటకు ముందే స్వామి పొడవు మీ కన్నీరు తుడువనేడు. సాగవేయని పట్టులాగ వచ్చుటకు ముందే స్వామి ఇంపుగా మేము కౌగిలింపని పరమ కరుణాసనాథ మత్ ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుచో పెడలు కన్నీట పాదములో కడిగి మేకు ప్రణతులిడుచున్న దాన సద్గుణ నిధాన.
చీచి కఠినాత్మ హరిశ్చంద్రాదేవునిక్కముగా కిరాతులకు జన్మించవలసిన వాడవే. గణములల్దాల్పవలసిన అలరుదండ పాదమత్తన గప్పించు పందిగాక అఖిల సామ్రాజ్య భోగంబులదగిన అఖిల సామ్రాజ్య భోగంబులదగిన పట్టపు దేవి ఎన్నికే బానిసగను. ఆ
నాథ, దుఃఖమడంచుకొని దుఃఖమడంచుకొని నన్న కాలకౌశికుడి సేవావృత్తికి సమ్మతించి పంపివేడు నాథ, సమ్మతించి పంపివేడు.
దేవి దేవి, ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి? ఆగర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకెప్పుడు విక్రయించితినో నాటి నుండి నా అనుమతులన్నీ తీరిపోయినవి దేవి. ఏమందువా? కనుసన్నన్ పని కత్తెలెల్లా కనుసన్నన్ పని కత్తెలెల్ల ఇరువన్ కన్గొల్వ రాణించు జీవనమే కాని ఎరుంగదెప్పుడు పరసేవా కృత్యమా జన్మమును. వనితా నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యా. ఎక్కడో ఘన దుర్దాంత దురంత దుస్సహ మహాక్రూర దాశంబునా కడకు కొన్ని నీతి వాక్యములు చెప్పుచున్నాడను దేవి, సావధానముగా ఆకర్ణింపుడు.
తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, తద్దంపదు కాగనీలా ఈవే మరుపాటు చందకు సుమి ఈ విప్రసేవా కృత్యము వారిని వందిన భోగ భాగ్యములయందు చిత్తమున్నిల్పక చిత్తమున్నిల్పక తలలో నాలుకగా మెలంగుము నెలంతా పిన్నల పెద్దల తలలో నాలుకగా మెలంగుము.
అయ్యా, నాదొక చిన్న మనవి. ఆ మనవి ఏముందిరా? మీరు మీరు బిడ్డలు కనిపించవారలే, అయినా కడుపు కక్కుర్తి చే ఇంతగా పచియంతో ప్రేమ ప్రేమ మీ బిడ్డలందరూ
బిడ్డగాక, నీ బిడ్డల బిడ్డగాక హరసిక్కునుమయ్య వీనిని కృపామురాశి. హరసి కొనుమయ్య వీనిని కృపామురాశి. ఆ ఆ ఆ దేవి, నీకడనే.